ఇంతకు మరిది గారికి కట్నం ఎంత కావాలో చెప్పలే?
నాకు కట్నం ఎందుకు వదినే?
నీకు పిల్లనిచ్చుడే ఎక్కువ.
మీ దోస్త్ ఏదో అంటాడు.
బంగారం లాంటి మీ అమ్మాయిని ఇస్తున్నారు కదా, ఇంకా కట్నం ఎందుకు అని అంటాడు.
మరిది గారి వ్యాపారంలాగే మనసు కూడా చాలా పెద్దది.
ఏదో మీ అభిమానం అండి.
చెల్లె, అబ్బాయి నచ్చిందా?
పిచ్చి పిచ్చిగా నచ్చిండు.
తమ్ముడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. మా మరదలకు నువ్వు బాగా నచ్చినవాట.
ఇంకా లేట్ ఎందుకు? డుమ్ డుమ్ డుమ్.
అబ్బా, అక్కడనే ఆగినావు, ఇక్కడికి రా.
నాకు సిగ్గైతుంది.
అబ్బా అబిత.